హలో అందరికీ, మనము ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా gutti vankaya curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు లో టు మీడియం ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత ఇందులోనే కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి కూడా వేగిన తర్వాత వీటినన్నిటి మనం పక్కకు తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసి మళ్ళీ ఒకసారి వేయించుకోవాలండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనము ఒక ఐదారు పలుకులు జీడిపప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఈ జీడిపప్పు వేసుకోవడం వల్ల కొంచెం కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా బాగా వస్తుందండి. ఫస్ట్ ధనియాలు, కొబ్బరి, జీడిపప్పు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఫస్ట్ పొడి చేసుకోవాలి. తర్వాత ఇందులోనే తెల్లగడ్డ వేసుకోవాలి. దీంట్లో ఒక ఎర్రగడ్డ వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని బాగా మెత్తగా పేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనము ఇలా వంకాయల్ని కట్ చేసి ఈ సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు టేస్ట్ మారకుండా అలానే నల్లగా కాకుండా ఉంటాయి. అన్ని వంకాయలు ఇలా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. మనము ముందే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకొని మనము కట్ చేసుకున్న ఈ వంకాయల్లో ఈ మసాలా పేస్ట్ అంతా బాగా లోపల వరకు బాగా కూర్చాలండి. ఈ మసాలా అనేది ఈ వంకాయ లోపలికి బాగా కూర్చి ఇలా ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుందండి. లోపల వరకు ఇలా బాగా కూర్చాలి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇందులో పోపు దినుసులు అన్నీ వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు, కరివేపాకు బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనము ముందుగానే మసాలా పట్టించిన వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలన్నీ ఈ ఆయిల్లో వేయాలండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా అన్నీ ఆయిల్లో వేసి కొద్దిసేపు అలానే ఉండనివ్వాలండి. ఈ వంకాయలన్నిటినీ జస్ట్ ఒకసారి అలా కలుపుకుందాము.
ఇలా అంతా కదుపుకొని కొద్దిసేపు అలానే ఉంచేయాలండి. ఉంచిన తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ మసాలా వంకాయల్ని టూ టు ఫైవ్ మినిట్స్ అలానే ఉంచి ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఒక సైడ్ బాగా మగ్గినాయి కదా, ఇంకొక సైడ్ కూడా బాగా మగ్గాలి. ఇలా మగ్గి ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయలన్నిటినీ మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా అంతా కలుపుకోవాలండి. మనము ఆల్రెడీ మసాలా వంకాయలు పట్టించిన తర్వాత కొద్దిగా మసాలా మిగిలి ఉంటుంది కదండి, ఆ మసాలాని ఇందులో వేసేసి కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకుంటేనే ఈ gutti vankaya curry తినడానికి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ మసాలా అంతా వేగిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు అయితే మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీద్దాము. చూడండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వంకాయలు నిదానంగా ఇలా బాగా కలపాలి. ఆల్రెడీ మనము మసాలాలో వాటర్ ఉంటుంది కదండి, ఆ మసాలాలోని వాటరు ఇందులో అయితే వేసేయాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఏదైనా కారం కానీ ఉప్పు కానీ ఒకవేళ తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లోనే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే వాటర్ కూడా కొంచెం గ్రేవీ తక్కువగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఈ gutti vankaya masala curry అనేది కొంచెం మనం వాటర్ యాడ్ చేసాం కదా, ఇంకా ఒక రవ్వ ఇది చికెన్ పడాలి. ఈ vankaya masala curry దగ్గరికి వచ్చేంతవరకు మనము ఉడికించుకోవాలి. ఈ gutti vankaya curry ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అంటే ఇది సైడ్ డిష్గా బిర్యానీలోకి కానీ, వేడి వేడి అన్నంలోకి కానీ, అలానే రోటీస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉడుకుతుందో. ఇంకా కొంచెం గ్రేవీ ఉంది కదా, ఇంకా ఈ కర్రీ కొద్దిగా చికెన్ పడాలి. ఇలా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాము. అలానే కొద్దిసేపు వదిలేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఈ వంకాయ కర్రీలో ఆయిల్ అనేది ఎలా పైకి వచ్చిందో. అంటే మన gutti vankaya kura కూడా రెడీ అయిపోయినట్లే అండి. అసలు ఈ gutti vankaya curry చేసేటప్పుడు వచ్చే స్మెల్ అయితే అబ్బా ఎంత బాగా అనిపిస్తుందో అండి, అసలు నిజంగానే చెప్తున్నా. ఈ gutti vankaya curryకి ఈ మసాలాలంతా బాగా పట్టి మంచి అరోమా అయితే యాడ్ అయిందండి. ఫైనల్గా మన gutti vankaya curry అయితే రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాము. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.